జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. Hey girls, hi. ఈరోజు నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే, ముందుగా మన అమర్ గౌడ్ గారు మన సబ్స్క్రైబరు, ఆయన చాలామందికి మన Hindu ఛానల్స్ అన్నిటికి కూడా చాలా ఓపికగా అందరికీ కామెంట్లు పెడుతూనే ఉంటారు. అతను మీ అందరికీ తెలిసే ఉంటుంది ఆ పేరు బాగా. ప్రతి ఛానల్ మన Hindu ఛానల్కి ప్రతి ఛానల్కి వెళ్ళి కామెంట్లు పెడతారు, చాలా ఓపికగా పెడతారు. అయితే ఆయన ఒక ఛానల్ పెట్టారు, శ్రీరామ రక్షక దళం అని. ఆ ఛానల్ని ఆయనకి సపోర్ట్ చేయండి, కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. అంటే ఇలాగ ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. ఇప్పుడు Hindu మన ఛానల్స్ ఎంతమంది ఛానల్స్ పెట్టి ఈ గొర్రెల గురించి వీడియోస్ చేస్తే అంత మంచిది. ఎవరు ఏది ఆశించి మనం చేయట్లేదు, డబ్బుకో పేరుకో దేనికి మనం చేయట్లేదు. ఎంతమంది ముందుకు వస్తే అంత మంచిది. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరు రావాలి ముందుకి. అందరు కూడా ఇప్పుడు చాలామందికి టైం కుదరదు, డ్యూటీలకు వెళ్ళిపోతారు. ఇలాగా టైం కుదరని వాళ్ళు వీడియోస్ పెట్టి ఛానల్ పెట్టి ఏదో ఒక టైంలోన వీడియోస్ పెట్టి కొంచెం మన సనాతన ధర్మం గురించి మాట్లాడితే 10 మందికి రీచ్ అవుతుంటాయి కాబట్టి అందరికీ తెలుస్తుంటుంది. ఇప్పుడు నాకు కూడా ఆ రీల్ ఎలాగొస్తుందో నాకు తెలిసింది. ఈరోజు నేను ఒక ఛానల్ పెట్టాను కాబట్టి మనం ఎవరు హిందువులు ఏది ఆశించి చేయం కాబట్టి అందరికీ అందరం సపోర్ట్ చేయాలి. ఇంకా ముందుకు రండి చాలామంది. అయితే అదనమాట శ్రీరామ రక్షక దళం. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి, ఆయన సపోర్ట్ చేయండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, విపి గారు ఓ రెడ్డి గారు, మీ పేరు చివరలో తోకలెందుకు, ఆ సర్టిఫికెట్లో మా పేరులెందుకు, అదనమాట విపి రెడ్డి. ఏంటంటే ఇప్పుడు మన గురువు గారు ఉన్నారు కదా, radha manohar das గారు, ఆయన గురించి మాట్లాడుతూ ఈరోజు ఒక వీడియో పెట్టారు, నేను చూశాను. ఏంటంటే జైల్లో పెట్టేయాలట, ఎక్కడ కనబడితే అక్కడ రాధా మనోహర్ గారట మరియమ్మని ఏదో అంటారట, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇలాంటి వాళ్ళు బయట తిరగకూడదు, జైల్లో పెట్టండి, మీరు ఎవరు ఎక్కడ కనబడితే అక్కడ పెట్టేయండి, జైల్లో ఉంటేనే మంచిది, బయట తిరగకూడదు, అలాంటి వాళ్ళు చాలా పిచ్చోళ్ళలాగా వాగుతున్నాడు అని చెప్పేసి విపి రెడ్డి అయితే మాట్లాడుతున్నాడు. మరి మరియమ్మ గురించి తిట్టారని అంటున్నారు. మరి మన సీతమ్మ గురించి, రాముడి గురించి, మన అన్ని దేవుళ్ళ గురించి ఇష్టాసారం నోట్లకు వచ్చి తిడతారు. మరి వీళ్ళకి ఎవరు లోపలేస్తారు? వీళ్ళకి ఇదే పని అయిపోయింది, ఏమంటే లోపల వేసేయండి. ఇంకో విషయం ఏంటంటే విపి రెడ్డి చాలా తెలివైన కన్నింగ్ మాస్టర్ కదా, అందరికి చెప్తున్నాడు ఏసీమని. మరి నువ్వు ఆ పని ఏదో నువ్వే చేయొచ్చు కదా, మరి సెట్ అయిపోతావనే. విపి రెడ్డి గొప్ప తెలివిగా చెప్తున్నాడు. radha manohar గారు అన్నట్టు లోపల వేసేయమని చెప్తాడు, ఎవరు ఎక్కడ కనబడితే అక్కడ జైల్లో పెట్టేయండి అంటాడు. అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళకి కూడా మార్చేస్తారు, వెళ్ళి అక్కడ కూడా ఈ మాటలే ఆడతారు. ఇంకా ఈ అతను గోల పాడలేక వాళ్ళే వదిలేస్తారు, ఏంటి మాకే గోలని. అర్థమైందే? ఇప్పుడు ఎంతమందికి కూడబెడతాడు, లాస్ట్లో చాలా మంది ఉన్నారు, అందరి గురించి మాట్లాడు, అందరికి పోగు చేస్తాడు అనమాట. అందరు వెళ్ళండి అని మరి అందరికి వెళ్ళమని చెప్తారు. నువ్వే చేస్తారు ఆ పని అది నువ్వే చేయొచ్చు కదా, ఆ పని నువ్వు సెట్ అయిపోతావు. మళ్ళీ నువ్వు గొప్ప తెలివైనాడు కదా, రెండు పడవల మీద కాలు వేస్తూ అలా ప్రయాణం చేస్తూ ఉంటావు ఇప్పుడు నువ్వు విపిరెడ్డి. మరి ఆ పని నువ్వే చేయొచ్చు కదా, అందరికీ ఏం చెప్తున్నావు, వాళ్ళని ఇరికించేసి నువ్వు బయటపడిపోతావనే.
గొప్ప వీపీ రెడ్డివే మొత్తానికి. ఎప్పటికీ కూడా ఎవరి దగ్గర చెడ్డ అవ్వడం, ఎవరి దగ్గర చెడ్డ అవ్వకూడదు అనమాట. అందరికి వేసేయమని చెప్తున్నాడు. మళ్ళీ లేడీ ఎంతమంది ఒక్కడిని అరెస్ట్ చేయాలంటే ఒక్కడిని పట్టుకోవడానికి ఎంతమంది ఇప్పుడు నిరూపించుకోండి. సింహం సింగిల్గా వస్తుంది, పందులే గుంపులుగా వస్తాయి. డైలాగ్ ఉంది కదా, అలా సింహం పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తాయి. ఆయన సింహం అయితే మీరు పందులా? ఒక్కడ భయపడిపోతాను, భయపడిపోయి అందరు వెళ్ళండి, ఎక్కడ దొరికితే అక్కడ పట్టుకోండి, పట్టుకొని జైల్లో పెట్టేయండి అని అంటావు. మరి నువ్వు చాటింగ్లు చేస్తావు కదా ఎంతోటి, మీ ఇద్దరు చాటింగ్లు చేసుకుంటారు కదా. నువ్వు ఇరికించి వాళ్ళని ఇరికించేసి నువ్వు మళ్ళీ గురువుగారితో చాటింగ్ చేసుకుంటావా? ఓ గొప్ప తెలివైనడువే నువ్వు వీపీ రెడ్డి. చూసారా క్రైస్తవులారా, మిమ్మల్ని ఇరికించేద్దాం అనుకుంటున్నాడు రాధా మనోహర్ గారిని. అంటే మీలో ఎవరైనా సరే ఎక్కడ కనపడితే అక్కడ జైల్లో పెట్టించండి. అతన్ని పట్టడం మీ వల్ల కదా. ఒకవేళ ఫోన్ తీసుకెళ్ళి మీరు జైల్లో పెట్టినా అక్కడ కూడా అతను అదే పని చేస్తాడు. ఆ గోల పడలేక వాళ్ళే వదిలేస్తారు. అర్థమైందా? ఎందుకు ఒక్క చూసారా, ఇప్పుడు కూడా మీరు నిరూపించుకుంటున్నారు మీరు పందులు ఆయన సింహం అని. ఒక్కడ కోసం భయపడిపోతారు, అక్కడ ఉడికించేస్తాడు మీకు బిజినెస్లు పోతాయి, మీకు మీ బిజినెస్ వీళ్ళు ఇంకేం కాదు. ఈ బాధ అంతా ఏంటంటే ఇప్పుడు ఏడు చేయాలో ఎర్రెక్కిపోతున్నారు పాస్టర్లు. అంతా అయిపోయింది, బిజినెస్ అయిపోయింది, మడత ఎట్టడమే, బుక్ మడత ఎట్టడమే, ఇంక మరేట్ లేదు. ఇంకా అందరికి తెలిసిపోతుంది, అటు నుంచి ఇటు రావడమే కానీ ఇటు నుంచి అటు వెళ్ళడం లేదు, బిజినెస్లు పోతాను. ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరినీ ప్లాన్ చేస్తాను అనమాట. ఇవి ఒక్కడే సరిపెట్టేస్తాడు, ఎక్కడ పడితే అక్కడ మన గురించే మాట్లాడుతున్నాడు. ఇంక ఇలాగైతే ఇంకా ఉన్న బిజినెస్ కూడా పోద్ది. ముందు ఇతని మీద టార్గెట్ చేసి ఉంటారు నాకు తెలిసి. అదనమాట, ఈ బిజినెస్లు పోతాయని ఎంత ప్లాన్ చేస్తారు చూసారా, అవ్వడం లేదు. ఇప్పుడు జైల్లో అంటే వేసారు ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరూ నన్ను. జైల్లో అంటే వేస్తే వాళ్ళు కూడా అతను భరించలేరు. ఎందుకు అనుకుంటున్నారు, ఎక్కడ కూడా అతను అవే చెప్తాడు, ఆ వాళ్ళు భరించలేరు, వాళ్ళే వదిలేస్తారు. అర్థమైందా వీపీ రెడ్డి? అనవసరంగా వాళ్ళు ఇరికించేసి నువ్వు బయటపడిపోదాం అనుకుంటున్నావా? మంచి అయిపోయి మళ్ళీ మా గురువు గారితో చాటింగ్ చేద్దాం అనుకుంటున్నావా? నువ్వు వాళ్ళు ఇరికించేస్తావు, వాళ్ళేమో జైలు ఎట్టేస్తారు, వాళ్ళు నువ్వేమో బయట ఉందో కానీ నువ్వు చాటింగ్లు చేద్దువు కానీ రాధా మనోహర్ గారితో ఇలా చాటింగ్లు చేసుకుంటారు తెలుసా మీకు? అదనమాట. అలాంటి వాడు మన వీపీ రెడ్డి. అయితే ఇంకో విషయం ఏంటంటే, అభినయ్ దర్శన్ ఒకడు ఉన్నాడు, ఆడొకడు ఎప్పుడు రాలుతాడు. ఏదో పాట పాడిందట ఎవరితో, చెట్టు చెట్టు ఒకటి, చెట్టుకి పుట్టకి మొక్కకండి, రాళ్ళు రప్పులు మొక్కకండి అనేసి ఒక పాట పాడింది. ఆ పాట మీద ఇతను కౌంటర్ ఇచ్చారు, ట్రోల్ చేశారు. ఆ ట్రోల్ పాటకు ఆడిగించుకొంటాడు ఊరికాను. ఆయన స్టేషన్లో తిరుగుతాడు, రోడ్ల మీద తిరుగుతాడు, ఇల్లు ఉందో లేదో తెలియదు, ఇల్లు ఉందో లేదో లేకపోతే లేదు, అతనికి ఇల్లు ఉంటే లేకపోతే ఏంటి, అతను ఎక్కడుంటే ఏంటి అతనికి, అతను సన్యాసి, అతను ఎక్కడుంటే ఏంటి అతనికి, ఎక్కడున్నా ఒకటే. మీకంటే మీద నుంచి డబ్బులు వస్తాయి, పైనుంచి డబ్బులు వస్తాయి, ఊరు జనాల దగ్గర దొబ్బుతారు కాబట్టి మీకు ఇల్లులు, కార్లు, బంగ్లాలు అన్నీ ఉంటాయి. ఏంటి అతను ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. అతనికి ఇల్లు ఉంటే నీకెందుకు, లేకపోతే నీకెందుకు, నీకెందుకు అంత బాధ అయిపోతుంది? రాయి రప్ప మొక్క వద్దు, చెట్టు శామ పొగడ, రాయి ఆ రాళ్ళతోనే ఇల్లు కడతాను. చెట్టు కింద చెట్టు నీకు పళ్ళు ఇస్తుంది, చెట్టు దగ్గర కింద నీడనిస్తుంది. మీరు విశ్వాస ఘాతకులు కదా. చెట్టు కనీసం మంచి ఎండలో కూడా వస్తాం. ఏ చెట్టున్నా బాగున్నా చెట్టు కిందకి వెళ్తాం నీడ కోసం. ఆ నీడనిచ్చిన చెట్టునే మీరు ఎలాంటి వాళ్ళు? మీరు తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే రకాలు మీరు. రాయి రప్ప వక్క వద్ది చెట్టు శ్యామ ఏట్రా పాటలు రాయాడు చేసింది. ప్రతిది కూడా ఉపయోగమే. ప్రతి దాని దగ్గర మేము ఒక చెట్టు నీడనిస్తే దానికి కృతజ్ఞత భావంతో మేము మొక్కుతాం. ఒక రాయి ఎక్కడలాగా నడుస్తూ వస్తే ఒక రాయి కనబడితే అబ్బా ఎక్కడైనా ఒక గట్టు కనబడిన బాగుంది కూర్చుంటాం, అక్కడ ఆశ్రయం ఇస్తుంది. ప్రతి దాంట్లో కూడా దేవుణ్ణి విశ్వాసంగా అక్కడ చూసి వాడికి కృతజ్ఞత చెప్తాం మేము. అమ్మయ్య ఈ చెట్టు ఉండబట్టి ఇలా వచ్చి ఉన్నామమ్మా చల్లగా ఉంది అని అంటాం. ప్రతి దాంట్లో కూడా దేవుణ్ణి చూస్తూ అక్కడ దేవుడు, ఇప్పుడు మీ అమ్మ ఉంది మీకు, మీ అమ్మ మీకు చూస్తుంది, కృతజ్ఞత భావం చూపిస్తారో లేదు మీరు చూపించరు. అమ్మ కదా కాసింది కాబట్టి పెంచింది కాబట్టి మాకెందుకు బాధ వదిలేస్తారు మీరు. ఇవి మీరు అలాంటి వాళ్ళే, మీకు విశ్వాసఘాతకులు మీరు. ఆ మతమే విశ్వాసఘాతకం నేర్పిస్తుంది అది. చెట్టు మొక్కదు పుట్ట మొక్కద్దు, అది లేకపోతే గడ్డి తింటారు రేటు మీరు. రాయి రప్పు అసలు పోనీ చెట్టుకి పుట్టకి మొక్కద్దు, పోనీ ఏసుకు మొక్కితే ఏటి ఇచ్చాడు? కనీసం తల్లి, మీ తల్లి మీకు చూసినట్టు తెల్లారితే నీ తల్లి నీకు ఆలనా పాలన చూస్తుంది. ఏసు మీకు ఏటిచ్చాడు? ఏసు మీకు ఏటిచ్చాడు? ఇలాగ రాలిపోతారు పాటలు పాటలు కూడాను. రాయి ఎన్నో రకాలుగా పనికి వస్తుంది, చెట్టు ఎన్నో రకాలుగా పనికి వస్తుంది. ఆ చెట్టులో వచ్చి పళ్ళు దొబ్బుతుంటారు. రాళ్ళతో అనేక రకాల రాళ్ళు, ఒక రాయితో ఇల్లు కట్టొచ్చు, ఒక రాయితో శిల్పం కట్టొచ్చు, ఒక రాయితో విగ్రహం కట్టొచ్చు, ఒక రాయితో బోల్డ్ కట్టొచ్చు. ఆ రాళ్ళు అందుకు ఉపయోగపడతాయి. దారంటే వెళ్తే ఎక్కడైనా గట్టులో రాళ్ళు ఒక రాయి మీద కూర్చుంటాం, ఆడికి కూర్చుని లేచిన తర్వాత కృతజ్ఞత భావంతో అమ్మయ్య అంటాం. చెట్టు ఇవన్నీ అన్ని ఉపయోగాలే. మేము ప్రతి దాన్ని కూడా దేవుణ్ణి చూస్తాం అందులో, అది మనకు దానివల్ల మన ఉపకారం పొందుతున్నాం కాబట్టి. మీరు విశ్వాస ఘాతకులు కాబట్టి ఆ పని అయిపోయిన తర్వాత అక్కడ వదిలేస్తారు. తల్లిని కూడా అలాగే చేస్తారు. కాసిన తల్లినే మీరు గౌరవించరు. కాసిన మీరు ఇప్పుడు ఒక మతం వీడి ఇంకో మతంలోకి వెళ్ళారంటే మరి ఇంకా అక్కడ వదిలేసినట్టే కదా, ఇంకా తల్లిని కూడా వదిలేస్తారు మీరు. అర్థమైందా? మీకు నేర్పిస్తుందా బైబిల్? అదే నేర్పించింది మీకు. సొల్లు కబుర్లన్నీ ఆడుతండి అభినయ దర్శనం రాధా మనోహర్ గారి మీద సొల్లు కబుర్లన్నీ పిచ్చోడు అనేది మీకు చెప్తున్నాను కదా. మీకు బిజినెస్ ఇప్పుడు పాస్టర్లు పిచ్చెక్కిపోతున్నారు, పాస్టర్లు పిచ్చెక్కిపోతున్నారు, బిజినెస్లు పోతున్నాయి అనేసి. ఇప్పుడు అన్నీ అయిపోయింది, పని అయిపోయింది. ఇప్పుడు ఎలాగోలాగా ఇప్పుడు మళ్ళీ ఎన్ని చేసినా మీ తరం కాదు, మీ తరం కాదు. బైబిల్ పని అయిపోయింది, బైబిల్ మూసుకొని కూర్చోవడమే. మీరు పిచ్చి అయిపోవడమే బిజినెస్ లేక. అందుకు ఒకడేమో ఎలాగా ఒకడేమో అలాగా, ఒక్కొక్కడు ఒక్కో రకంగా అతని మీద పడుతున్నారు. ఎందుకంటే అతని వల్ల ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది ఇది పనికి మాలింది అనేసి. అతనే ఎక్కువ చేస్తున్నారు, అతని మీద కన్ను వేస్తారు అనమాట. మీ వీలు అవడం లేదు కానీ లేకపోతే అతనికి దొరికితే ఏదో చేద్దాం అన్నట్టుగా ఉన్నారు. నాకు తెలుసు, నాకు డౌటే వస్తుంది. అందుకు ఏమి కాక తెలివైనడు కాబట్టి జైలు ఎట్టించి ఆ పని నువ్వు చేయొచ్చు కదా. ఆలయం సెట్ అందరు సెట్ అయిపోయి నువ్వు మంచి అయిపోతావా?
ఈ విపి రెడ్డి అభినయ్ దర్శన్, విపి రెడ్డి మామూలు మాట్లాడాడు జైలు ఎట్టిమని, కానీ అభినయ్ రెడ్డి ఇంకా ఎక్కువ అది గౌరవం లేకుండా మాట్లాడుతాడు, పిచ్చోడని అదేనే. మొత్తానికి విపి రెడ్డి కూడా ఈరోజు ముద్దించలేదు. విపి రెడ్డి కూడా అలాగే మాట్లాడాడు. మరి అమ్మని అన్నాడట. మరి మా సీతమ్మని అంటారు మీరు, మా సీతమ్మని అంటారు, మిమ్మల్ని మేము ముద్దించేయాలా? మిమ్మల్ని మీరు తిడుతుంటే మేము ఊరుకోవాలా? మరి అవి నీకు వినిపించలేదా? మీ పాస్టర్లే తిడతారు, నువ్వే ఒప్పుకుంటావు కదా. అలా తిట్టకండి నేను చెప్తాను, మరి వాళ్ళకి ముందు చెప్పు, ఆ చెప్పిన తర్వాత మాకు చెప్తూ కానీ అతను జైల్లో పెడితే అక్కడ వీడియోలన్నీ మీరు తిట్టిన తిట్లన్నీ ఆ కేసు చూపిస్తే ముందు మీకు వాసిపోద్ది, మీకు వాసిపోద్ది ఫస్ట్, అర్థమైందా? అదనమాట. కాబట్టి మీ బిజినెస్లు పోతాయని చెప్పేసి ఇలాంటి ప్లాన్లన్నీ వేస్తారు. మీరు ఎన్ని ప్లాన్లు వేసినా మీ బిజినెస్ ఇంక పోయినట్టే అయిపోయింది, మీ పని ఎత్తుకోవడమే. ఇంకా చర్చిలు గిర్చిలు అమ్ముకోండి, పుస్తకాలు మూసేయండి, ఇంకా ఎవడు రాడు ఇంకా. జై శ్రీరామ్.